టీ కొత్తపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఆశా వర్కర్కు ప్రసవించిన బిడ్డ మృతిపై బాధితులు ఆందోళన. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఐ పోలవరం మండలం టీ కొత్తపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో నవజాతి శిశువు మృతిపై బంధువుల ఆందోళన. ఎంతో మంది గర్భిణీలకు పురుడు పోయించిన ఆశా వర్కర్ పురుడు పోసుకున్న రెండు గంటల సమయంలో ఆమె ప్రసవించిన శిశు మరణించడంతో స్థానికులు ఉలిక్కిపడ్డారు. జరిగిన ఘటనపై న్యాయం చేయాలని ఆసుపత్రి వద్ద ఆందోళనకు దిగిన స్థానిక జనసేన నాయకుడు సవరపు వెంకట్ శాఖాపరమైన దర్యాప్తును కోరిన బాధితుల్ని మీకేం కావాలని బెదిరించిన ఐ పోలవరం ఎస్ఐ భయభ్రాంతులకు గురైన బాధ్యతా వర్గాలు మృత శిశువుని తీసుకువెళ్లినట్లు తెలిసింది. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సూపరింటెండెంట్ నాలుగు రోజుల్లో సమస్య పరిష్కరించడం జరుగుతుందని, అప్పటి వరకు మృత శిశువు ఆసుపత్రి మార్చురీలో ఉంచడం జరుగుతుందని బాధ్యత వర్గాల పెద్దలకు హామీ ఇచ్చినట్లు చెబుతున్నారు. దీనిపై సూపరింటెండెంట్ డయానాను వివరణ కోరగా మృత శిశువును రాత్రి తీసుకుపోయారని మీడియాకు చెప్పడం జరిగింది. టీ కొత్తపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఇటీవల జరుగుతున్న ఘటనలపై శాఖాపరమైన విచారణ జరపాలని పలు ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.